హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను కుండలో చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా కుండను చాలా క్లీన్గా కడిగి స్టవ్ పైన పెట్టి ఆయిల్ పోసాను. చూడండి, ఆయిల్ వేడయింది. కొద్దిగా కరివేపాకు, పుదీనా వేసాను. ఆనియన్స్ కూడా ఆయిల్లో వేగనివ్వాలి. ఆనియన్స్ వేసాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మనము ఆనియన్స్ వేగే వరకు. ఇదండి, నేను హాఫ్ అన్ అవర్ ముందు చికెన్ కడిగి అందులో కారం, పసుపు, సాల్ట్, ధనియా పౌడరు, పెరుగు, అల్లం పేస్ట్, చికెన్ మసాలా వీటన్నింటిని వేసి కలిపి పెట్టాను హాఫ్ అన్ అవర్ ముందు. చూడండి, మనకి ఆనియన్స్ అనేది వేగాయి. సో ఇప్పుడు నేను ఏంది అంటే ముందుగా మనం హాఫ్ అన్ అవర్ ముందుగా కడిగి నానబెట్టి పెట్టుకున్న చికెన్ అనేది ఇందులో వేస్తున్నాను. వేసి ఒకసారి కలపాలి. మనకి కుండ కదా, చాలా తొందరగా హీట్ అయిపోతుంది. ఇలా బాగా కలిపి అన్నీ కలిసేలా కలిపి మూత పెడుతున్నాను నేను. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం మనం. మనకి ఉడుకుతుంది, బాగా ఆయిల్లో వేగుతుంది చికెన్ అనేది. సో ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ పోస్తున్నాను. ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసి ఒకసారి కలిపి కస్తూరి మెంతి వేసి చికెన్ మసాలా కొద్దిగా వేసాను. ముందుగా కొద్దిగా వేసాను, ఇప్పుడు కొద్దిగా వేసి మూత పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసానండి. మీడియం ఫ్లేమ్లో చూడండి, బాగా ఉడుకుతుంది మనకి. చికెన్ నుంచి వచ్చిన వాటర్, నేను నేను కొద్దిగా పోసిన వాటరు అంతా కూడా గ్రేవీలా ఇంత చిక్క గ్రేవీ అయ్యింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బట్ చల్లగా అయిన తర్వాతనే తినాలి, టేస్ట్ బాగా ఉంటుంది. చూడండి, ఇలా అయ్యింది మనకి చికెన్ అనేది. ఫస్ట్ టైం వండాను కుండలో, చాలా టేస్టీగా వచ్చిందండి.